మనం రోడ్డు మీదకి వెళ్తున్నాము అంటే మన ముందొచ్చే వాళ్ళు, అదేవిధంగా మనకు వెనకొచ్చే వాళ్ళు కూడా సురక్షితంగా వస్తారు. మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్తాము అన్న ఒక నమ్మకం అనేది అయితే ఉంటుందండి. బట్ మీరు ఈ వీడియో చూస్తే మాత్రం ఆ నమ్మకం అనేది అయితే ఖచ్చితంగా చచ్చిపోతుందనమాట. అండ్ ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటి అయి ఉండొచ్చు అని చెప్పేసి మనం చూసినట్టయితే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి డ్రంక్ అండ్ డ్రైవ్ అయినా ఉండాలి, లేకపోతే సెల్ ఫోన్ చూస్తూ అన్న వెహికల్ని డ్రైవ్ చేస్తూ ఉండాలి. సెల్ ఫోన్ చూస్తూ డ్రైవ్ చేసినట్టయితే కనుక ఇక్కడ లేన్ కంప్లీట్గా క్రాస్ చేసినప్పుడు ఇమ్మీడియట్గా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లోనే ఇమ్మీడియట్గా తను చేంజ్ అయ్యే ఛాన్సెస్ అని చెప్పేసి ఉంటాయండి. సెల్ ఫోన్ డ్రైవింగ్ కాదు, నిద్రమత్తు అయినా కూడా అయి ఉండాలండి. ఈ రెండు reasons, drunk and drive or else నిద్రమత్తు. అంటే ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, డ్రంక్ అండ్ డ్రైవ్ మీరు చేస్తున్నారు అంటే మీ ప్రాణాల్ని అండ్ ఎదుటి వారి ప్రాణాలని ఇద్దరిని మీరు తీసుకుంటున్నట్టండి. ఇలాంటి రోడ్డు టెర్రరిస్టులని ఏమనాలి ఏంటి అనేది మీరే కింద కామెంట్ సెక్షన్లో మీకు ఇష్టం వచ్చిన మాటతోటైతే కామెంట్ చేయండి.